ఒక ఆలోచన జీవితాన్ని మారుస్తుంది. ఒక ఆలోచన మీలోని సృజనాత్మకతను చాటి చెబుతుంది. ఆటోలో office chair, driver idea super అంటూ నెటిజన్ల ఫిదా. ఆ ఆటో డ్రైవర్ వినూత్న ఆలోచన భేష్. మహానగరాల్లో ట్రాఫిక్ సమస్య గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అందులోనూ బెంగళూరు లాంటి మహానగరంలో ట్రాఫిక్ సమస్య విపరీతంగా ఉంటుంది. గంటల పాటు ట్రాఫిక్లో వాహనాలు వేచి ఉండడాన్ని చూస్తుంటాం. రద్దీ కారణంగా అక్కడ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు నిత్యం సోషల్ మీడియాలో దర్శనమిస్తుంటాయి. ఇక ఆటో డ్రైవర్ల విషయానికి వస్తే రోజంతా ఆటోలు నడిపే వారి పరిస్థితి వర్ణనాతీతం. ఈ నేపథ్యంలో ఓ ఆటో డ్రైవర్కి వచ్చిన వినూత్నమైన ఆలోచన నెటిజన్లను ఆకట్టుకుంది. నెటిజన్లు అతనిపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఆటోలో కంఫర్ట్గా కూర్చొని డ్రైవ్ చేయడానికి ఆ ఆటో డ్రైవర్ ఆలోచన భేష్. అతని వాహనం ఎక్కిన చాలామంది ప్రయాణికులు డ్రైవర్ వినూత్న ఆలోచనకు అవాక్కయ్యారు. దీనికి సంబంధించిన ఫోటోను క్రెడ్ ఉద్యోగి ఒకరు సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఆటో డ్రైవర్ సౌకర్యం కోసం ఖరీదైన ఆఫీస్ చైర్ను ఏర్పాటు చేసుకున్నారు. అతని ఆలోచన సూపర్ అంటూ పోస్ట్ పెట్టాడు. ఆ ఆటో డ్రైవర్కు మీ ప్రశంసలు కామెంట్ రూపంలో అందించండి. Stay tune manrobo.